ఇటీవల ముగిసిన ప్యారిస్ Olympics లో అద్భుత ప్రదర్శన కనబరిచిన భారత javelin thrower neeraj chopra, shooter manu bhaker brand విలువ భారీగా పెరిగింది. నీరజ్ బ్రాండ్ విలువ చాలా మంది క్రికెటర్ల బ్రాండ్ విలువను దాటేసింది. neeraj chopra ప్రస్తుత బ్రాండ్ విలువ 330 కోట్లకు చేరింది. ఇది క్రికెటర్ హార్దిక్ పాండ్యా బ్రాండ్ విలువకు సమానం. రానున్న రోజుల్లో ఇది మరింత పెరగనుందని పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. అంతకుముందు ఒక యాడ్కు 3 కోట్లు తీసుకుంటుండగా ఇప్పుడు neeraj chopra 4 నుండి 4.5 కోట్ల వరకు అందుకుంటున్నాడు. మరోవైపు Olympics మహిళల షూటింగ్ విభాగంలో 2 కాంస్య పతకాలు సాధించి రికార్డు సృష్టించిన manu bhaker బ్రాండ్ వాల్యూ కూడా భారీగా పెరిగింది. Olympics కు ముందు ఒక్కో ప్రకటనకు 25 లక్షలు అందుకున్న manu bhaker Olympics మెడల్ సాధించిన తర్వాత తన ఫీజును 1 నుంచి 1.5 కోట్లకు పెంచింది. అయినప్పటికీ ప్రకటనల కోసం ఇప్పటికీ 40కి పైగా కంపెనీలు మనును సంప్రదించినట్టు రిపోర్టులు పేర్కొంటున్నాయి. అలాగే ప్యారిస్ Olympics లో పతకం సాధించినప్పటికీ భారత star wrestler Vinesh Phogat brand విలువ భారీగా పెరిగింది. ఆసియా క్రీడలు, Commonwealth Games champion Vinesh Paris Olympics ముందు ఒక్కో ప్రకటనకు 25 లక్షల డాలర్లు అందుకునేవారు. అయితే ఇప్పుడు ఒక్కో ప్రకటనకు 75 లక్షల నుంచి 1 కోటి వరకు అందుకుంటున్నట్టు సమాచారం.